ప్రియులారా, చదువుకున్న ఈ పాఠ్యభాగంలో లూకా సువార్త మొదటి అధ్యాయం రెండో అధ్యాయంలో దేవదూత యొక్క ప్రత్యక్షతను మనం చూస్తూ ఉన్నాం. The angel of the Lord. మొదటి పాఠ్యభాగంలో గాబ్రియేలు అని పేరు నామకరణ కనబడతాం. రెండో పాఠ్యభాగంలో మరియతో మాట్లాడినప్పుడు మరి అక్కడ ప్రభుదూత అని కనబడుతుంది. మరి మూడో పాఠ్యభాగంలో ప్రభుదూత అనే మాట కనబడుతుంది. ఇది ప్రతి చోట ఈరోజు లేదా ఈ గత వారమంతా కూడా మాట్లాడుకున్న మాటలే. యేసు ప్రభు జన్మించినప్పుడు పరలోకము కదిలింది. ఇది జరిగి ఎన్ని సంవత్సరాలు అయింది అని అంటే రెండు వేల ఇరవై మూడు ప్లస్ ముప్పై మూడున్నర సంవత్సరాలు వేసుకుంటే యాభై రెండు వేల యాభై ఐదు సంవత్సరాల క్రితం జరిగిన చరిత్ర. అంటే it's almost two thousand and fifty years back. పరలోకమంతయు కూడా కదలికలు ప్రియుల. యేసు ప్రభు జననం భూలోకానికి ఇప్పుడు ఎలాగుంది అని అంటే వారు సంబరాలు చేసుకోవడానికి ఆనందంగా ఈ భూలోకంలో వేడుక చేసుకోవడానికి ఉంది. కానీ when Jesus was born ప్రియులారా, నిజంగా వాస్తవంగా క్రియాపూర్వకంగా జరిగిన ఆ సంఘటనలో యేసు ప్రభు జన్మించినప్పుడు పరలోకం కదిలింది. It was the angels, దేవదూతలు మరి దిగి వచ్చినట్టుగా చూస్తా ఉన్నాం. భూలోకములో వర్తమానమును మోసుకొని రావాలనుకున్నప్పుడల్లా కూడా పరలోకం నుండి దేవదూతలు దిగి వచ్చినారు, వచ్చి వర్తమానమును తెలియజేసినారు. ఇక్కడ లూకా సువార్తలో మూడు సార్లు ఈ సన్నివేశం జరుగుతా ఉంది. ఒకటి యోహాన్ మరి ఈ లూకా సువార్త మొదటి అధ్యాయంలో జకరయ్యతో దూత మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో నీకు ఒక కుమారుడు పుడతాడు. ఈ పుట్టబోయే కుమారుడు ఏం చేస్తాడు అని అంటే ప్రభువు మార్గమును సరళపరుస్తాడు. అతడు ఏం చేస్తాడంటే అనేకులను, పదహారు వచనంలో రాయబడింది లూకా సువార్త మొదటి అధ్యాయం first chapter one sixteen, and many of the sons of Israel shall he turn to the Lord their God, and he shall go before him in the spirit and power of Elias to turn hearts of fathers to children and disobedient ones to the thoughts of just men, to make ready for the Lord a prepared people. దూత వచ్చి యేసు ప్రభు పుట్టక మునుపు, ఇదిగో నీకు ఒక కుమారుడు పుడతాడు, ఆయన ఏం చేస్తాడంటే ఇశ్రాయేలులు ఉన్న జనాంగం, ఇస్రాయేల్ తన ప్రజలందరినీ కూడా ఆయన దేవుని వైపునకు మరలిస్తాడు.
మరలిచ్చి దేవుని కొరకై ఒక మరి ప్రజాని లేదా ఒక దేశంలో లేక ఒక జనాంగమును ఆయన సిద్ధపరుస్తాడు అని మాట్లాడుతా ఉన్నాడు. అంటే ఈ పాఠ్యభాగంలో దేవదూత వచ్చి మాట్లాడుతున్న సన్నివేశం ఎట్లా ఉందంటే, దేవ అంతవరకు దేవుని ప్రజలు లేరా, అంతవరకు దేవుని జనాంగం లేరా, అంతవరకు దేవుని కొరకై నడిచేవాడు లేరా అంటే ఎలాగున్నారంటే, ఇంతవరకు సహోదరుడు అన్నట్టుగా నామకార్థ పరిస్థితులలో మనుషులు ఉన్నారు. అందుకే ఇక్కడ ఏమంటా ఉన్నాడంటే, గాబ్రియేలు దూత వచ్చి ఏమంటా ఉందంటే, అవిధేయులైన వారి యొక్క హృదయములను, తండ్రుల హృదయములను పిల్లల వైపునకు, ఇదిగో మరి తిరుగుబాటు చేసేవారి తలంపులను ఆలోచన కలిగిన వారి యొద్దకును ప్రభువు కొరకై ఒక జనాంగమును ఏర్పాటు చేస్తాడు. ఇది యేసుక్రీస్తు ప్రభు పుట్టిన పుట్టక మునుపు ఒక ఆరు నెలల మునుపు జరుగుతున్న సంఘటన ఇది. ఆయన మరి కన్యా మరియ గర్భంలోనికి రాక మునుపు ఆరు నెలల క్రితము అదిగో జకరయ్యతో మాట్లాడుతున్న మాట. జకరయ్య కాలంలో అందరు ఎలాగున్నారు అంటే, మొదటి అధ్యాయంలో చూస్తే వారు మరి వాడుక చొప్పున అని రాయబడింది ప్రియులారా. ఎనిమిదో వచనంలో రాయబడింది, And it came to pass as he fulfilled his priestly service before God in the order of his course. ఆయన తనకు అనుగ్రహించబడిన క్రమము చొప్పున ఏం చేస్తా ఉన్నాడంట, కొనసాగిస్తా ఉన్నాడు. మతపరమైన వాడుక అని చెప్పవచ్చు. ఈ మతపరమైన వాడుకలో జకరయ్య వచ్చి నిలబడినాడు. దేవదూత వచ్చి అంటా ఉంది, ఇక మతపరమైనది జరిగినది చాలు, మతపరమైన క్రియలు జరిగినాయి, కానీ ఆ మతపరమైన వాటిలో ఏమి లేదంటే ఫలభరితమైన స్థితి లేదు. జకరయ్య ఎలిజబెత్లు వాళ్ళు ఎలాంటి వారంటే బహువృద్ధులు అని రాయబడింది పిల్లలు. వారు ఎలాంటి వారంట, చాలా కాలము గడిచిన వృద్ధులు. And they were both advanced in years అని రాయబడింది. ఎంతో వృద్ధులు అంటే కాలపరిమితి ఎలాగో సాగిపోయిందంటే ఇశ్రాయేలీల జీవితంలో మతపరమైన వాడుక. మతపరమైంది అంటే అదిగో క్రిస్మస్ పండుగ వచ్చింది, ఇంటికి స్టార్ కట్టు, క్రిస్మస్ పండుగ వచ్చింది ఇంట్లో పిండి వంటలు చేయి, క్రిస్మస్ పండుగ వచ్చింది ఇవన్నీ చేయాలా అనే వాడుక ప్రియుల. ఇది ప్రతి సంవత్సరము, ఈ సంవత్సరము జరుగుతుంది. మళ్ళా దేవుడు కాల పరిమితిని పెంచితే వచ్చే సంవత్సరం కూడా ఇదే జరుగుతుంది. ఇది వాడుక, ఇది మతపరమైన ఆచారం ప్రియుల. అయితే దేవదూత వచ్చేమంటుందంటే ఈ మతపరమైన ఆచారం నీకు ఆపు, దేవుని ప్రజలను దేవుని వైపు తిప్పాలి. ఇప్పుడు ఈ క్రియలన్నీ బంద్ చేయని అంటా ఉంది. మీకు పదిహేడు వచనంలో అదే అంటా ఉంది, Make ready for the Lord a prepared people. దేవదూత వచ్చి జకరయ్యతో చెప్తా ఉంది, దేవుని కొరకై ఒక ప్రజను ఏర్పాటు చేయుట చాలు, జరిగిన మతపరమైన క్రియలు చాలు, జరిగిన మతపరమైన ఆలోచనలు చాలు అని అంటే ఈయనేమంటా ఉన్నాడంటే కింద How shall I know this, ఇది ఎలాగో సాధ్యం? మేము ఇన్ని వందల సంవత్సరాలు, రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల నుంచి చుక్కలు కడుతున్నాం, దించుతున్నాం కదా, ఇంటి గోడకు సున్నం వేస్తున్నాం, ఇంకో కలర్ మారుస్తున్నాం, దించుతున్నాం, ఎత్తుతున్నాం. రెండు వేల ఇరవై మూడు సంవత్సరాలు జరుగుతుంది. How can this be possible? అదే అక్కడ మాట జకరయ్య అంటా ఉన్నాడు, ఎలాగిది సాధ్యం? నేను వృద్ధుడను, బా ముసలోని అయిపోయినా, చేసి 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 చూసి చూసి ఇవన్నీ నేను వృద్ధుడనైపోయినాను. ఆయన మా నా భార్య కూడా నాతో పాటు ఇలాగే మేము కొనసాగుతూ ఉన్నాము అని అంటే, అప్పుడు దేవదూత ఏమంటుందంటే, Angel answering said to him, I am Gabriel who stand before God. నేను గాబ్రియేలును. ఎక్కడ నిలబడతాను నేనంట? దేవుని ఎదుట నిలబడేవాడు. ప్రియులారా, మతపరమైన భక్తిలో ఉన్నవాడు దేవుని ఎదుట లేడు. జకరయ్య చేయించిన క్రియ అంత అలాంటిదే ప్రియులారా. మతపరమైన భక్తిలో ఉన్నాడు కనుకనే ఇది ఎలాగూ సాధ్యం అంటే అంటా ఉంది, ఇదిగో నేను దేవుని ఎదుట నిలబడువాడు. I stand before God. I am Gabriel who stand before God. ఎందుకు వచ్చి నేను యెహోవా ఎదుట నిలబడతాను అని చెప్పలేదు ఈ దూత? ఎప్పుడైనా ఆలోచించిరా? యోహాన్ దగ్గరికి వచ్చి నేను ఇదిగో యెహోవా ఎదుట నిలబడే దూతను అని చెప్పిందా? చెప్పలే. ఆ మాట ఎలాంటిదంటే ప్రభావం, దేవుని ఎదుట నిలబడము అంటే ఎంతో ప్రభావ సంపన్నుడు, మహిమా తేజస్సుతో నిండుకొని ఉన్న వలయం ఎదుట నిలబడేవాడు నేను. యెహోవా అని అంటే ఇంకా ఇశ్రాయేలు నామంలో ఎన్నెన్నో సూచక క్రియలు చేసినారు. కానీ ఇక్కడ అంటున్నాడు, I am who stand before God. ఈ మాటలన్నీ కూడా ఆమె జీవితంలో ఎలాగుంది అని అంటే, జకరయ్య జీవితంలో ఒక వాడుకపరమైనది ఉంది కనుక నమ్మలేకపోయినాడు. వెంటనే ఏమైందంట? నమ్మలందున ఏం జరిగిందంటే జిప్పు పడింది మూతికి. ఏమైందంట? జిప్పేసేసినాడు దేవుడు. ఆ జిప్పు ఎప్పుడు దాకా తెరవలేదంట? నువ్వు చూచేంత వరకు. ప్రియుల, దైవ దర్శనం ఎలాంటిది అని అంటే, దేవుని మాటలు ఎలాంటివి అని అంటే, దేవుని క్రియలన్నీ కూడా దేవుని ప్రజలముగా మనము అంగీకరించాల్సిన వెలుగులో ఉన్నాం. ఆ వెలుగులో మనము అంగీకరించకపోతే దేవుని పిల్లలముగా నష్టపోతాం ప్రియులారా. జకరయ్య తన జీవితంలో జరిగిన ప్రక్రియ అదే.
He lost the sheen. అతని జీవితంలో ఈ క్రియలన్నీ కూడా ఎలాగుండినాయనంటే అతడు అంగీకరించలేదు గనక ఏం జరిగిందంట? నష్టపోయినాడు. రెండో సన్నివేశంలో ఇక్కడ మరియా, మరియకు దేవదూత ప్రత్యక్షమై ఏమంటా ఉంది అని అంటే, నీవు నీకు పుట్టబోయేవాడు ఏమంట, నీవు నీకు పుట్టబోయేవాడు ఎవరు అంట? ఎవరు పుట్టబోతారంట? ఏమయ్యా చదువుకున్న ఎవరు పుడతారంట? లోకరక్షకుడు. ఎవరు పుడతారయ్యా? అక్కడ ఆ చెప్పమ ఆ మాట చెప్పలే. ఎవరు పుడతారంట? లోక అక్కడ చెప్పలే ఆ మాట. ఎవరు పుడతారంట? అక్కడ రాయబడి చదవండి ఏముందో, నీకు పుట్టబోవాడు పరిశుద్ధుడు. ఏం చెప్పింది అక్కడ? ఆ మాట చూడండి, ఆడ రాయ ముప్పై ఐదో వచనంలో ఉంది. And angel answering said to her, the Holy Spirit shall come upon thee, and the power of the highest overshadow thee, wherefore the holy thing. పుట్టబోయేది ఏంటంట? పవిత్రమైనది పుట్టబోతా ఉంది, పరిశుద్ధమైనది పుట్టబోతా ఉంది ప్రియుల. అంటే అంతవరకు పరిశుద్ధమైనది పుట్టలేదా? నో. భూ చరిత్ర తీసుకుంటే ఆరంభము నుండి అంతము వరకు కూడా, from the beginning to the end మనం అంతా తీసుకున్నా కూడా పరిశుద్ధమైన వాడు పుట్టినాడా? పుట్టలేదు ప్రియుల. ఆదామవ్వను దేవుడు నిర్మించినాడు, పాపము లేని వానిగా నిర్మించినాడు, కానీ పాపము లో పడిపోయినాడు. దేవదూత వచ్చి అంటా ఉంది, ఇదిగో పరిశుద్ధుడు పుట్టబోతా ఉన్నాడు. ఎంత ఎక్సలెంట్ వార్తను అది. మరియమ్మకు ఆమె గురించి ఏం రాయబడింది? కన్యక అని రాయబడింది. ఆమెకి వచ్చిన వార్త ఎలాంటిది అంటే, పుట్టబోవాడు పరిశుద్ధుడు. భూలోకంలో యేసు ప్రభు పుట్టినాడని చెప్తారు అందరు కదా, అందుకే స్టార్లు పెట్టి ఏమేమో ఏమేమో హంగామాలు చేసి చేస్తాం. భూలోకములో పరిశుద్ధుడు పుట్టినాడని ఎప్పుడైనా ఎవరైనా చెప్పగలిగినారా? యేసు ప్రభు ఎవరంట? పరిశుద్ధుడు ప్రియ. ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. పుట్టినవాడు ఎవరు? కన్యక మరియ గర్భంలో పుట్టలేదు ఆయన. పుట్టినవాడు ఎవరు? పరిశుద్ధుడు ప్రియ. The one who was born is a holy one, పరిశుద్ధుడు. మ్యాన్ అంటే అది different. Holy one, the thing that is going to be and which shall be born shall be called son the holy thing. It's a holy thing. పవిత్రమైనది పుట్టబోతా ఉంది. ఎట్లా ఉంటుంది పవిత్రమైనది? దేవదూత వచ్చి చెప్తా ఉంది పవిత్రమైనది పుట్టబోతా ఉంది. ఎట్లా ఉంటుంది? How will that be? పవిత్రమైనది ఎట్లా ఉంటుంది? నాలాగా ఉంటుందా? ఎట్లా? How will be? ఆయన నీ వలనే, నీలాగానే. కానీ పవిత్రమైన ఒక మాట హెబ్రీ పత్రికలో, హౌ కన్యక ఎలాగూ గర్భమును ధరిస్తుందా? మీ బైబిల్ అంతా అబద్ధం, ఉత్తది, తప్పు అంత. ఎట్లా? How is it possible? ఎట్లా పుడతారయ్యా?
స్త్రీ పురుషుల కలయిక లేకుండా ఎలాగూ పుడతాడు? మీ బైబిల్ చెప్తాను, బైబిల్ ఏదే దానికే జవాబు చెప్తాను. హెబ్రీ పత్రిక పదో అధ్యాయం, హెబ్రీ పత్రిక యేసు ప్రభు ఎలాగూ వచ్చినాడు అని అంటే పదో అధ్యాయంలో రాయబడింది. చదవాలి ఐదో వచనం. వేర్ఫోర్ కమింగ్, చదువు.
కాబట్టి కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించునప్పుడు
కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశం అంటే ఈ లోకంలో ఈ దేవుడు ప్రవేశించినప్పుడు, when he came into this world, ఇలాగు చెప్పుచూ ఉన్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు కానీ
ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును అమర్చితివి.
ఏమమర్చినాడంట దేవుడు?
శరీరం.
శరీరమును అమర్చడము. ప్రియులారా, ఆదామును కట్టినాడు అక్కడ, అవ్వను కట్టినాడు. కానీ ఇక్కడ అమర్చడము అంటే అరే దాన్ని చక్కగా అమర్చు బిడ్డ, అది అక్కడ ఉంది, దాన్ని సరిగ్గా సెట్ చేయి అని చెప్పడం. అంటే దేవుడు యేసు ప్రభు వారు కన్య మరియ గర్భంలో ఎలా అంటే he was prepared. ప్రియులారా, మనుషుని కలయిక లేనటువంటి క్రియ అది. గర్భములో how is it possible అంటే దేవుడు అమర్చినాడు. He prepared a body for him. ప్రియులారా, ఎలాగూ సాధ్యం అంటే దేవునికి సాధ్యం. He prepared a body. ఎలాంటి దేహం అంటే ఇది పుట్టబోవునది పవిత్రమైనది. ప్రియులారా, వెంటనే మరి ఏమన్నదంటే అలాగూ జరుగును గాక. అదిగో దేవుని ప్రజలందరినీ దేవుని వైపు తిప్పుతాడంటే మతపరి భక్తి కలిగిన వాడు ఏమన్నాడంటే, మస్తు గిన్నం పో అన్న, నువ్వు చెప్పేవన్నీ చాలా సంవత్సరాలు తింటున్నాం మేము, ఏ అన్నీ గొప్పగా చెప్తున్నావు అనేసరికి ఏమవుతుందంటే వానికి చెప్పుకోవడానికి ఏమి ఉండదు. మతపరమైన భక్తి, మతపరమైన ఆచారము, పండుగకు ప్రార్థనకు వచ్చినోడు, కేక్ కోయాలని ప్రార్థనకు వచ్చినోడు, కొత్త బట్టలు వేసుకోవాలనుకున్నోడు ప్రార్థనకు వచ్చేటోడు, వీళ్ళంతా కూడా మతపరమైన భక్తి ప్రియులారా. ఇది దేవుని సన్నిధి అలాంటిది కాదు. మతపరమైన ఆచారాలలో మునిగిపోతే ఏం జరుగుతుందంట? నోటికి తాళం దేవుడు వేస్తాడు. కన్యక మరి అయినా ఈమెమన్నదంటే పుట్టబోనది పరిశుద్ధం అంటే అలాగూ జరుగును గాక. అంటే అర్థం ఏంటంటే ఆమేన్ అని అర్థం. పరిశుద్ధమైనది పుడతా ఉంది అంటే అలా జరుగును గాక, ఆమేన్. ఆమేన్ అంటే అర్థం ఏంటంటే నేను కూడా పరిశుద్ధమైన జీవితమును జీవిస్తాను. పుడుతున్నది ఎవరంట? పవిత్రమైన వాడు పుడుతున్నాడు. నేను ఎట్లా ఉండాలా? పవిత్రమైన దాననుగా ఉండాలా, పవిత్రమైన వానిగా ఉండాలా. ప్రియులారా, యేసుప్రభు పుట్టింది అందుకే, పవిత్రతను నెలకొల్పడానికే, to bring holiness in your life. పిల్లల, యేసు ప్రభు వచ్చింది చుక్కలు కట్టడానికి రాలేదు, యేసు ప్రభు వచ్చింది బట్టలు వేసుకోవడానికి రాలేదు. కానీ ఎందుకు వచ్చిందంట? Why did he come? ఎందుకు వచ్చిండు రబీ? ఎందుకు వచ్చినాడు యేసు ప్రభు? నిద్రపోవడానికి వచ్చినాడు.
యేసు ప్రభు ఎందుకు వచ్చినాడు? నేనేమో ఇంత నాకేం పోయేది, నా అంకుల్కి పిచ్చి లేచింది మాట్లాడుతుంటాడు. యేసు ప్రభు వచ్చింది ప్రియులారా పరిశుద్ధత కొరకు వచ్చినాడు. పరిశుద్ధత భూలోకములో లేదంటే లేదు. యేసు ప్రభు పరిశుద్ధత కొరకు వచ్చినాడు కనుక ఆమె ఏమంటుందంటే అలాగూ జరగని. సరిగా లూకా సువార్తలోనే రెండో అధ్యాయంలో మనం చదువుకున్నాం. ఇక్కడ ఏం రాయబడిందంటే దేవదూత వచ్చి ఎవరి పక్కకు నిలబడిందంటే ఇప్పుడు గొర్రెల కాపరుల ప్రక్కకు నిలబడింది. ఇక్కడ ఇక్కడ గమనించాలా, మరియ ఎదుట వచ్చి నిలబడింది, బంగారు బలిపీఠం దగ్గర దేవదూత నిలబడింది. కానీ ఇక్కడ ఎవరి పక్కలో ఉన్నారంట? గొర్రెల కాపరుల పక్కకు. And the angel, lo an angel of the Lord was there by them, with them. వారితో ఎవరున్నారంట ఇప్పుడు? దేవదూత ఉన్నాడు. గొర్రెల కాపరులకు వర్తమానం చెప్పేటప్పుడు దేవదూత ఎక్కడో నిలబడలే. జకరయ్యకు వర్తమానం చెప్పేటప్పుడు ఎక్కడున్నాడంటే దేవదూత బంగారు బలిపీఠం దగ్గర నిలబడి ఉన్నాడు. జకరయ్య పక్కకు నిలబడి లేడు. దేవదూత జకరయ్య పక్కకు నిలబడి ఈ సంగతులు చెప్పలే, బంగారు బలిపీఠం పక్కకు నిలబడి ఈ సంగతులు చెప్తా ఉన్నాడు. మరియకి ఎలాగ చెప్తా ఉన్నాడంటే, అమ్మా దయాప్రాప్తురాలా, నీవు కనబో ఒక కుమారుడు పరిశుద్ధుడు అని అన్నాడు. కానీ ఈ గొర్రెల కాపరుల దగ్గర దేవదూత ఎక్కడున్నాడంటే వారి పక్కలోనే, he was with them ప్రియులారా, వారితో ఉండినాడు. ఎందుకు ఉండినాడు ఆయన వారితో అంటే, వారికి ఏం చెప్తానంటే, ఇదిగో దేవుడు, this is a sign. దేవదూత చెప్తా ఉంది, మీరు వెళ్ళండి, ఇది మీకు ఒక ఆనవాలు అని అంటా ఉంది. దేవదూత వారి పక్కలో నిలబడడం అంటే ధైర్యపరచడము ప్రియులారా. దేవుని మాటల చేత పురికొల్పి ముందుకు నడిపించగలిగే ప్రక్రియ ఇది. ఈ ప్రక్రియలో దేవదూత ప్రత్యక్షమై ఉంటుంది. నేడు మీ కొరకై రక్షకుడు దావీదు పట్టణమందు జన్మించిన, ఇదే మీకు ఆనవాలు. పొత్తిగుడ్డలతో చుట్టబడిన ఒక శిశువు మరి ఎక్కడుందంట? అదిగో పశువుల తొట్టిలో పరుండి ఉన్నాడు అని మాట్లాడు. The news of Jesus Christ is brought by an angel. ప్రియులారా, నువ్వు దేవదూతవా? నేను ఎట్లయితే దేవదూతనంటే వాక్యమును మోసుకొని వచ్చే ప్రతివాడు దేవదూతనే ప్రియుల. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం మూడో అధ్యాయంలో ఇలాగ రాయబడింది, సంఘపు దూతకు ఇలాగు సెలవిమ్ము, సంఘపు దూతకు ఇలాగూ సెలవు. దూత అంటే వాక్యమును మోసుకొని పోయేవాడు. పరలోకం నుండి దేవదూత దిగి వచ్చి జనులకు ఏం చెప్తా అంటే, గొర్రెల కాపరులకు మీ కొరకై ఒక రక్షకుడు ఉదయించినాడు, పరిశుద్ధుడు పుట్టినాడు. వీరు పరిగెత్తుకుంటూ వచ్చినారు. ఒకటి అనుమానం, రెండోది జరుగునుగాక అన్నారు, మూడోది ఏం జరిగిందంట, పరుగులు తీసినారు పిల్లలు. They ran. ఎందుకు పరుగులెత్తాలా, మెల్లగపోతే కాదా, ఏమంత తొందర, నిలబడి రాదు, ఉరుకులాడుతున్నందుకు అంత స్పీడ్ ఎందుకు నీకు అంటే, దైవ కార్యం ఎప్పుడు కూడా చాలా స్పీడ్లో ఉండాలి పిల్లలు.
ఈ గొర్రెల కాపురు వినగానే మనం ఇప్పుడు వద్దులే అన్నా, మా ఒక సంవత్సరం తర్వాత పోదాం, రెండు సంవత్సరాల తర్వాత పోదాం అన్నారు. నో, వాళ్ళు ఏం చేసినారంట, ఆ మాట వినగానే అండ్ వాళ్ళందరూ కూడా పదైదో వచనంలో ఉంది, and it came to pass as the angel departed from them into heaven that the shepherd said to one another, let us make our way in haste. అక్కడ రాయబడింది త్వరపడి, పదహారు వచనంలో ఉంది, and they came with haste. వారు పరిగెత్తుకుంటూ వచ్చినారు. పిల్ల ఎవరిని చూడాలంట? పరిశుద్ధుని చూడాలి. ప్రియులారా, పరిశుద్ధుడు యేసు ప్రభు. ఆయనను చూడాలి అని అంటే ఏం కావాలా? హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. పరిశుద్ధుని చూడాలా అంటే ఏం కావాలంట? నా హృదయం ఎట్లా ఉంది? ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఉంది. మొన్న ఒక ఆయన చక్కగా చదివించినాడు, నేను ఇప్పుడు చదివిస్తే బాగుంటుంది అది కూడా. ఏడో అధ్యాయంలో ఎట్లా చదివించినాడో తెలుసా ఇది అని ఒకసారి తీయను. ఏడో అధ్యాయంలో ఆ మాట ఉంది. మార్కు సువార్త ఏడో అధ్యాయంలో ఇరవై ఒకటో వచనం అందరం చదివితే బాగుంటుంది ఇది. మార్కు సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటో చదవనా?
లోపల నుండి అనగా మనుష్యుల హృదయములో నుండి
లోపల నుండి అనగా మనుషుల, చాలా అక్కడికి, లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి. మనుషులంటే ఎవరు? మనమే కదా, ఏమైనా వేరే ఉందా? అదే ఆడ ఏం చేద్దామంటే మనుషుల కాడ ఎవరి పేరు వాళ్ళు పెట్టి చదవరు. ఎవరి పేరమ్మా? ఎవరి పేరు వాళ్ళు అందరూ చదవాలి. ఇప్పుడు చదువుదాం, చదవన్నా.
లోపల నుండి అనగా అంజి హృదయంలో నుండి
లోపల నుండి అనగా లెనార్డ్ మీగర్ అనే హృదయంలో నుండి దురాలోచనలు, ఎవరి హృదయంలో అంట?
దురాలోచనలను జారత్వములను
నీ హృదయంలో నుంచే. ఏమన్నా చాలు చాలు అక్కడికి ఆగుదాం.
జారత్వములను
లెనార్డ్ మీగర్ అనే నా హృదయంలో నుండి. చూసినారా?
అంజి హృదయముల
ఎప్పుడైనా చదువుకున్నామా అట్లా? చదవండి, రీడ్ లైక్ that ప్రియులారా. మొన్న చదివించిన రోడ్డు మీద నిలబడి ఒక ఆయన సువార్త చెప్తూ ఇట్లా చదువు అమ్మా అని అన్నాడు. ఆమె చదివింది. ఏమని చదివిందంటే, ఇదిగో ఆమె పేరు స్వాతి ఉండే, స్వాతి అనే నేను అని ఆమె ఈ పదాలు చదువుకుంటా వచ్చింది. చూసినారా ఎంత ధైర్యంగా చదివింది ఆమె. ప్రియులారా, పరిశుద్ధమైన జీవితము కొరకై మనము మనల్ని మనము చూసుకుంటే అద్దంలో ఖచ్చితంగా కనబడు. లోపల నుండి అనగా అనగా ఎవరంట? అబ్బి హృదయంలో నుంచి ఏమొస్తాయంట? ఏమొస్తాయి అక్కడ? ఏమేమి ఉన్నాయి? ఏం చదువుదాం ఇప్పుడు, ఇప్పుడు చదువుదాం. మన మన హృదయంలో నుంచి అంజి అనే నా హృదయంలో నుండి దురాలోచనలు, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారమును, లోభములను, చెడుతనమును, కృత్రిమమును, కామ వికారమును, మత్సరములు, దేవదూషణయు, ఈ అహంభావమును, అవివేకమును వచ్చును.
హృదయంలో నుండి దురాలోచనలు, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును.
ఆ, ఇంకా చదువు.
ఈ చెడ్డవన్నీ
ఈ చెడ్డవన్నీ
లోపల నుండే బయలు వెళ్ళి మనుష్యుని
లోపల నుండే బయలు వెలి అంజిని, లెనార్డ్ మీగర్ని అపవిత్ర పరచును.
పరచునని.
అది అట్లా చదవాలా? ఎట్లా చదవాలంట? ఈ లోపల ఉన్న అన్ని ఏం చేస్తాయంట? సురేష్ అను నన్ను అపవిత్ర పరచును. పుట్టబోవాడు ఎవరంట? పరిశుద్ధుడు. ప్రియుల, నువ్వెవరు అంట? లోపల నుంచి వస్తా ఉన్నాయి కనుక అంతయు కూడా అపవిత్రమైనవి. కనుక పరిశుద్ధుడు పుట్టినాడు, అందుకే వీళ్ళు పరిగెత్తినారు. That is the reason they ran. ఈ గొర్రెల కాపురు దేవదూత వచ్చి చెప్పగానే ఏం చేసినారంటే పరిగెత్తుకుంటా పోయి ఆయనను చూచి అని రాయబడింది. వాళ్ళు ఆయనను చూచి ఏం చేసినారంట? ఆయనకు సాగిలపడి, and they saw him and mother, ఇవన్నీ చూచి వాళ్ళు ఆ పట్టణం అంతట్లో కూడా తెలియజేసినారు అని రాయబడింది. ఏం తెలియజేసినారు వాళ్ళు? పట్టణమంతా ఏం తెలియజేసినారంట? రాజు అను నేను నా హృదయంలో నుండి, లెనార్డ్ మీగర్ అనే నేను నా హృదయంలోని కామ వికారము, మత్సరము, దొంగతనము, వ్యభిచారము, ఇంకా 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 ఇవన్నీ నన్ను అపవిత్రంగా నన్ను లోపలికి తీసుకొచ్చి చేసింది కాబట్టి పరిశుద్ధుడు పుట్టినాడు. ఇంటికి పోయి చెప్పండి, భర్తలు రాలేదు ఇక్కడ కొంతమందికి, ఇంట్లో పోయి ఇది చదువు అని చెప్పండి మీ భర్తలకు, ఇలాగ చదువు నువ్వు అనను, ఆడనే కూలిపోతాడు నీ భర్త నీ భార్య. ఎందుకంటే పుట్టినవాడు ఎవరు? పరిశుద్ధుడు. The one who is born is the holy one. ప్రియులారా, దేవదూత మోసుకొచ్చిన వార్త అనుమానపు మతాచార భక్తిలో ఉంటే నీకు అర్థం కాదు. దేవదూత మోసుకొచ్చిన వార్త అది పరిశుద్ధమైనదని నీకు అర్థమైతే నువ్వేమంటావంట? అలాగు జరుగునుగాక అంటావు. దేవదూత మోసుకొచ్చిన వార్త నీకు నిజంగా నేను అపవిత్రుడని అర్థమైతే ఏం చేస్తావంట? పరిగెత్తుకుంటా పోతావు, ఆయనను చూస్తావు. చూడడమే కాక ఆయనను గురించి అనేకులకు సా సాక్ష్యం ఇస్తావు. అలాగ మనం చేసి మన జీవితాల్లో దేవుని కొరకై ముందుకు సాగుదాం. దేవుడి మాటలు మన కొరకై దీవించుగాక. ఆమేన్.